నమస్కారం, welcome to iD media. నేను మీ సంగీత. ఈ మధ్య కాలంలో ఎక్కువ కాల్స్ నాకు ఏమొస్తున్నాయంటే, మేడం నా భర్త వేరే మహిళతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, ఇక విడాకులే దారా లేకపోతే కేసులు ఏమైనా ఫైల్ చేయడానికి ఛాన్స్ ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. కేసులు పెట్టడానికి ఛాన్స్ ఉంది, కానీ దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ మాత్రం ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. బేసిక్గా ఎలా ఉంటుంది అని అంటే, ఒక భర్త వేరే మహిళతోటి అక్రమ సంబంధం పెట్టేసుకొని భార్యని మానసికంగా హింసిస్తుంటే, అంటే ఆవిడని కలవద్దు, ఆవిడతో మాట్లాడొద్దు, ఆవిడకి అసలు కాల్స్ చేయొద్దు అని చెప్పేసి ఎంత చెప్పినా సరే రిపీటెడ్గా అది కంటిన్యూ చేస్తూ ఉంటే చాలా వరకు డిస్టర్బ్ అవుతూ ఉంటారు. చాలా మెంటల్గా చాలా టార్చర్ అనేది అనుభవిస్తూ ఉంటారు. ఎవరికి చెప్పుకోలేరు, ఏమీ చెయ్యలేరు. పద్దాక మనం అడిగినా కూడా వాళ్ళు నో అని చెప్పడము, వారితో కంటిన్యూ చేయడం రిలేషన్షిప్ని, ఇలాంటివన్నీ జరుగుతుంటే అది క్యూరియాలిటీ కింద రావడం జరుగుతుంది. దాన్ని మనము ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద కన్సిడర్ చేస్తూ కేసు ఫైల్ చేయొచ్చు. అంటే కొత్త చట్టము బిఎన్ఎస్ ప్రకారంగా సెక్షన్ ఎయిటీ ఫైవ్ కింద కన్సిడర్ చేయబడుతుంది. ఇక దాంతో పాటు అతను చేసే పనులు ఉంటాయి కదా, ఆవిడని ఇంటికి తీసుకురావడమో, లేకపోతే ఇతను ఆవిడ దగ్గరికి వెళ్ళి కలవడమో, తర్వాత నెక్స్ట్ ఊకే పద్దాక తనతోటే కాంటాక్ట్ అదే కాల్లో ఉండడము, తర్వాత నెక్స్ట్ నైట్ అవర్స్ కూడా ఎక్కువగా గంటలు గంటలు మాట్లాడడము, ఇలాంటివన్నీ చేస్తున్నారనుకోండి, అది కొంచెం కలిసి లైఫ్ అంటే వాళ్ళిద్దరు ఒకటే ఇంట్లో ఉన్నప్పుడు అది చూస్తూ వారు ఉండలేకపోతూ ఉంటారు. కాబట్టి అప్పుడు జ్యుడిషియరీ సపరేషన్ అని చెప్పేసి ఒక కేసు ఫైల్ చేసుకున్నారనుకోండి, మీరు మీ భర్త ఇదే ఇంట్లో ఉన్నా మీరు వెళ్ళేసి మీరు నచ్చిన ప్లేస్లో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. అంటే అక్కడ ఉంటూ ఇబ్బంది పడకుండా సపరేషన్ సపరేట్గా ఉండి మీ లైఫ్ని మీరు లీడ్ చేయొచ్చు. ఇకపోతే దాంతోపాటు ఇంకా డివిసి అంటే డొమెస్టిక్ వయలెన్స్, అంటే కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారంటే వాళ్ళు ఈ మానసికంగా మాటలతోటి అబ్యూజర్ పదాలు యూజ్ చేస్తూ, తర్వాత నెక్స్ట్ చాలా హింసించడం కానివ్వండి, కొన్ని కొన్నిసార్లు చేయి చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటి సమయాలలో కూడా ఈ కేసును పెట్టొచ్చు. ఇకపోతే పిల్లలు ఉంటారనుకోండి, పిల్లల విషయంలో అప్పుడు మనకు సపరేట్గా కొంచెం కొన్ని కస్టడీస్ ఉంటాయి. అంటే ఫాదర్ దగ్గర ఉంచాలా, మదర్ దగ్గర ఉంచాలా, లేదు అనుకుంటే ఈ వీరికి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, పిల్లల ఫీజులు కానివ్వండి, తర్వాత భార్యకి ఆ నెలకు సరిపడా మెయింటెనెన్స్ కానివ్వండి, ఇవన్నిటిపైన కూడా ఒక కేసు ఫైల్ చేసుకోవడానికి ఉంటుంది. ఇందులో ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. డివోర్స్ ఒక్కటే దీనికి పరిష్కారమా అంటే అది ఎప్పుడు మీ ఇద్దరికి ఇంకా సరిపడద్దు, ఖచ్చితంగా ఇతని మీద మనం కేసులు ఫైల్ చేసి ఇబ్బంది పెట్టాలి, లేదంటే జైల్లో వెయ్యాలి అని చెప్పేసి ఇదంతా టైం ఎందుకు వేస్ట్ అనుకున్నప్పుడు దాన్ని గ్రౌండ్ పాయింట్ కింద చూపించేసి ఆ మహిళతోటి ఇతను అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, నా యొక్క ప్లేస్ను వేరే మహిళకు ఇవ్వడం జరిగింది కాబట్టి నేను ఇతనితో కలిసి జీవించలేకపోతా పోతున్నాను అని చెప్పేస్తూ మీరు కనుక కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అడల్టరీ కింద కనుక చూపించినట్లయితే మీరు అక్కడి నుంచి వెళ్ళి విడాకులు తీసుకొని మీ యొక్క లైఫ్ని మీరు లీడ్ చేయడానికి ఉంటుంది. ఇది ఒక స్కోప్ తప్పించి ఈ కేసులన్నీ పెట్టొచ్చు. కాకపోతే ఎప్పుడు మీరు నిజంగానే అది అబ్జర్వ్ చేశారు, నిజంగానే రిలేషన్షిప్ ఉంది, అతను అక్కడ వేరే మహిళతోటి సంబంధం పెట్టేసుకున్నాడు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, దాంతోపాటు మీకు మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, ఇంట్లో ఉండాల్సిన I mean ఏదైతే నెలసరి అవసరాలకు సంబంధించిన వస్తువులు ఉంటాయో అవి కూడా కొనివ్వట్లేదు, అంటే ఫుడ్ అంటే నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా అవి కొనివ్వట్లేదు, తర్వాత నెక్స్ట్ ఇంటి ఖర్చుల కోసం డబ్బులు ఇవ్వట్లేదు, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా నేను చెప్పిన దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళేసి కోర్టులో కేసులు కనుక ఫైల్ చేసినట్లయితే ఒక అడ్వకేట్ త్రూ మీకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాని అంటే ఇక్కడ ఇంకొకటి ఏంటంటేను, మీరు ఉండొచ్చు వైఫ్గా, మీరు డివోర్స్ కేసు వేసుకోకుండా ఇలాంటివన్నీ వేసినప్పుడు మీరు కోర్టుల చుట్టూ తిరుగుతూ సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి, కానీ అక్కడ పనిష్మెంట్ ఉండదు, తర్వాత అతను మీతో కలిసి ఉండడు, తర్వాత నెక్స్ట్ ఇలాంటివన్నీ కంటిన్యూ అవుతూ మీకు మెయింటెనెన్స్ మాత్రం వస్తూ ఉంటుంది. లేదు అనుకుంటే ఒకసారి వన్ టైం సెటిల్మెంట్ లాగా ఎంతో కొంత డబ్బులు తీసేసుకొని విడాకులు మాత్రం ఇవ్వకుండా మీరు అది లైఫ్ లాంగ్ అతని భార్యగానే మీరు జీవితం కొనసాగించవచ్చు డివోర్స్ కేసు వేసుకోకుండా. అలా కాకుండా అంటే చుట్టుపక్కల వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, మీ భర్త ఎందుకు రావట్లేదు, ఎందుకు ఉండట్లేదు, అతన్ని ఎందుకు వదిలిపెట్టారు, ఇలాంటి మాటలన్నీ మనం భరించలేము, ఎందుకు ఈ మెంటల్ ట్రోమా ఏంటి, ఈ టెన్షన్ ఏంటి, ఈ టార్చర్ ఏంటి, ఈ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి ఎవరైనా అనుకోని ఆ పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేసుకోవడం ఎందుకు అనుకున్నప్పుడు మాత్రం విడాకులకు స్టెప్ తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది, ఈజీగా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతే తప్పించి అదేంటి మేడం కోర్టులో ఈ మధ్య కాలంలో కోర్ట్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ తీర్పులు ఇస్తున్నాయి, అసలు భర్తను భార్య పట్టించుకోవద్దు, భార్యను భర్త పట్టించుకోవద్దు, ఎవరి ప్రైవసీ వాళ్ళది, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ఉండొచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే దీని దీనివల్ల ఇంకా పెళ్లి చేసుకోవడం తప్పించి ఇంకా వారి మీద ఎలాంటి రైట్స్ ఉండవా అంటే ఉంటాయి. బాధ్యతాయుతంగా ప్రవర్తించే వారి దగ్గర మీరు ఎలా ఉండాలి, మీకు ఎలాంటిది కావాలి అని చెప్పేసి మీరు డిసైడ్ చేసుకునే అంత రైట్స్ మీకు ఉంటాయి. కాకపోతే అక్కడ వారు ఇంకా మేజర్స్ అయినప్పుడు నేను కలిసి వేరే మహిళతో నేను ఉంటాను, మీ దగ్గర నాకు ఆ హ్యాపీనెస్ లేదు అని చెప్పేసి అన్నప్పుడు మనం చేయడానికి అక్కడ ఏమీ ఉండదు. కోర్టు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వారు మేజర్స్ కాబట్టి వారికి వేరే వాళ్ళతో కలిసి జీవించే హక్కు ఉంటుంది, వారిని వారి ప్రైవసీని మనం డిస్టర్బ్ చేయలేము అన్నట్టుగానే సూచించడం జరుగుతుంది. కానీ బలవంతంగా ఖచ్చితంగా నువ్వు మీ వైఫ్ తోటే కాపురం చెయ్యాలి అని చెప్పేసి తీర్పు అయితే వెలువరచడానికి కోర్టు కూడా ముందుకు రాదన్నట్టు. ఎందుకంటే బలవంతంగా అతనితో కాపురం చేపించాలి అని ప్రయత్నం చేసినప్పటికీ జరగరాని కొన్ని అనర్థాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది ఇష్టాను ఇష్టపూర్వకంగానే ఇద్దరు ఒకే మాట మీద ఉండి ఇంకా జరిగిన తప్పులన్నీ జరిగిపోయినాయి, ఇక మీద నేను ఆ విషయాన్ని చెయ్యను, లేదంటే వారితో సంబంధం పెట్టేసుకోను, నా భార్యకి ఇబ్బంది కలిగేలాగా నేను చెయ్యను అని చెప్పేసి మాట ఇచ్చి కనుక వచ్చుంటే ఓకే. అలా కాకుండా ఇలా జరిగితే మాత్రం ఖచ్చితంగా మనం చేసేది ఏమీ లేదు అనే కోర్టులు సూచించడం జరుగుతుంది. దాని విషయంలోనే కొన్ని కొన్ని రావడం జరుగుతుంది తప్పించి కేసులు ఫైల్ చేయడానికి లేదా ఇంకా అసలు మాకు ఎలాంటి న్యాయం జరగదా అని చెప్పేసి ఇలాంటివి అంటారు. ఇకపోతే ఎప్పుడైతే భర్త ఉంటాడో, భర్త పరంగా మనం ఆలోచించినట్లయితే భార్య ఒకవేళ సేమ్ ప్లేస్ లో ఉండి వేరే వాళ్ళతోటి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టేసుకొని అతనితో ట్రావెల్ చేయడం కానివ్వండి, భర్త చూస్తున్నాం కానీ కాల్స్ మాట్లాడడం కానివ్వండి, ఇలాంటివి చేస్తుంది అనుకోండి, అప్పుడు అతను ఏం చేయాలి, దాన్ని గ్రౌండ్ పాయింట్గా చూపించేసి డివర్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది తప్పించి ఇప్పుడు నేను ఏవైతే కేసులు ఏవైతే చెప్పానో అవి భర్త వేసుకోవడానికి మాత్రం ఛాన్స్ ఉండదు. అది ఒకటి మైనస్. ఎందుకంటే భార్యకున్నంత లీగల్గా వెసులుబాట్లు భర్తకు మాత్రము చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి అడల్టరీ కింద కేసు చూపించేసి డివోర్స్ తీసుకొని మన ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేసుకొని మళ్ళీ కొత్తగా ఎవరి లైఫ్ పార్ట్నర్స్ని వాళ్ళు ఎంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది తప్పించి ఈవిడకి పనిష్మెంట్ ఇవ్వాలి, ఈవిడని ఎలాగైనా సరే పనిష్మెంట్ చేయాలి, జైల్లో పెట్టాలి అనడానికి ఎక్కడా కూడా చట్టాలలో లేదన్నట్టు. కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైనా ఒక భర్త వేరే మహిళతోటి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టేసుకుంటే మహిళకు కేసులు వేసుకోవడానికి ఇప్పటికీ ఛాన్స్ ఉంది. కానీ దానికి సంబంధించిన ఎవిడెన్సెస్, కాల్ రికార్డ్స్ కానివ్వండి, వాట్సాప్ చాట్స్ కానివ్వండి, లేదంటే వారు కలిసినప్పుడు తీసిన ఫొటోస్ కానివ్వండి, లేదంటే వాళ్ళు ప్రైవేట్గా ఉన్నప్పుడు ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి మీ దగ్గర ఉన్నాయి అని అంటే అప్పుడు ఇవన్నీ కూడా చెల్లుబాటు అవుతాయి. ఎందుకంటే పోలీస్ స్టేషన్స్లలో కూడా ఈ మధ్య కాలంలో ఏవైతే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అంటే కొత్త చట్టం ప్రకారం బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ ఉందో అది ఎక్కువగా కే ఫేక్ కేసులే ఫైల్ అవ్వడం జరుగుతుంది అని చెప్పేసి కోర్టులో ఇయర్స్ ఇయర్స్ ఆర్గ్యుమెంట్స్ జరిగిన తర్వాత చివరికి ఒక కన్క్లూజన్ రావడం జరుగుతుంది. కాబట్టి దానిపైన ఇక మీదట కొంచెం ఎక్కువగా ఆలోచనలు చేస్తున్నారు. వెంటనే ఎఫ్ఐఆర్ కూడా అవ్వదు, పిలిచి కూర్చోబెట్టి కౌన్సిలింగ్స్ ఇస్తారు. దాని తర్వాత నెక్స్ట్ ఎఫ్ఐఆర్ చేయాలా లేదా అనేది కూడా వాళ్ళు డిసైడ్ చేస్తారు. దాంతోపాటు ఇక్కడ అరెస్ట్ కూడా లేదు, రెండు నెలల పాటు వారిని అరెస్ట్ చేయడానికి కూడా లేదు. కాబట్టి వారు ఈ సమయంలో అసలు ఏం జరిగింది అని చెప్పేసి వారు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత అప్పుడు కోర్టులో సబ్మిషన్ జరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ ఇప్పటికీ వెసులుబాట్లు ఉన్నాయి. చట్టాలు ఎప్పుడూ కూడా మార్పు జరగలేదు. నిర్ణయం అంటే తీర్పులు మాత్రం వారికి ఉన్న దాన్ని బట్టేసి, అంటే ఒక్కొక్క కేసు ఒక్కొక్కలాగా ఉంటుంది. దాంట్లో ఉండే వారు ఏదైతే ప్రజెంట్ చేసే ఎవిడెన్సెస్ ఉంటాయో దాన్ని బేస్ చేసుకుంటుంది, వీరిచ్చే వాంగ్ ఏదైతే సాక్ష్యాలు ఉంటాయో దాన్ని డిపెండ్ చేసి ఉంటుంది. కాబట్టి అలాంటి తీర్పులు రావడమే జరుగుతుంది. కానీ ఆ కేసులు ఫైల్ చేయడానికి లేదా అసలు భర్త నా భర్త కాదని చెప్పేసి నేను అట్లా ఎట్లా ఊరికే వదిలేస్తాను, మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు మనం చూస్తూ ఎలా వదిలేయాలి అని చెప్పేసి ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి చాలా మంది నాకు ఎవరైతే ఫోన్ చేశారో వారందరికీ నేను ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను, కేసులు ఫైల్ చేయొచ్చు, కానీ దానికి సంబంధించిన ఆధారాలన్నీ మీరు దగ్గర పెట్టేసుకుంటే ఖచ్చితంగా కేసు నిలబడుతుంది. మీ భర్తకు మీరు ఏ పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ పనిష్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ కూడా ఉండే అవకాశం ఉంది. సో బీ కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా ఇల్లీగల్ అఫైర్స్లో మీ భర్తలు కనుక ఉండుంటే మీరు జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి నేను వీడియోలో తెలుపుతున్నాను. బెంగళూరులోని ఒక బిల్డర్ ఇంట్లో నేపాల్కు చెందిన దినేష్ కమల అనే దంపతులు పనికి చేరడం జరిగింది. వారు ఇంటిలో లేని సమయాన్ని చూసుకొని పద్దెనిమిది కోట్లతో పరారవడం జరిగింది. వెండి, బంగారము, నగదు ఇవన్నీ కలిపితే మొత్తం పద్దెనిమిది కోట్లు తీసేసుకొని వాళ్ళు వీళ్ళు ఇంట్లో లేని సమయంలో పారిపోవడం జరిగింది. అసలు ఏం జరిగింది అని అంటే, ఎవరైతే బెంగళూరుకి చెందిన అర్జున్ అనే వ్యక్తి బిల్డర్గా పనిచేస్తూ ఉంటాడో అతనికి ఒక పని వాళ్ళు కావాల్సి వస్తే ఈ నేపాల్కి చెందిన ఎవరైతే దినేష్ కమలా ఉన్నారో వారిని ఇంట్లోనే పెట్టుకుంటూ పని అంటే వాళ్ళ ఇంట్లో ఇంకా పనులు అవన్నీ ఉంటాయి కదా, అవి చూసుకుంటూ ఉన్నారన్నట్టు. చాలా నమ్మకాన్ని కేవలము ఇరవై రోజుల్లో మాత్రమే సంపాదించుకున్నారు. ఆ ఇరవై రోజులలో అసలు యజమానులు ఇంటిని వారికి అప్పజెప్పేసి మరి వెళ్ళిపోయే అంత నమ్మకాన్ని వారు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారు అంటే, ఎప్పుడైతే వీళ్ళు బంధువుల ఇంటికి ఏదో ఒక పని మీద వెళ్ళినప్పుడు ఇక దాన్నే అదునుగా చేసేసుకొని పక్కా ప్రణాళిక వేసుకున్నారు అన్నట్టు. అంటే వీళ్ళు లేకపోతే మనం ఎలా దోపిడీ చేయాలి, ఎక్కడెక్కడ బంగారం పెట్టారు, ఎక్కడ వెండి పెట్టారు, ఎక్కడ డబ్బులు పెట్టారు అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసేసుకొని అదంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఆ ఇరవై రోజుల్లో కూడా వీరికి ఎంత చనువుగా ఎంత నమ్మకాన్ని తెచ్చుకున్నారంటే వారు వారు ఏ విధంగా ఆ యజమానులతో ఉన్నారనేది మనం ఒక్కసారి ఊహించవచ్చు. అలా చేసిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే వీళ్ళు ఏం చేశారు, వారు ఏదైతే ప్రణాళిక వేసుకున్నారో ఆ ప్లాన్ ప్రకారంగా మొత్తము ఉన్న వెండి బంగారము నగదు అంతా తీసేసుకుంటే మొత్తం ఓవరాల్గా లెక్క చెప్పితే ఆ బిల్డర్ వచ్చేసి పద్దెనిమిది కోట్ల రూపాయల విలువతోటి వాళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అని చెప్పేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తారంటే ఈ కేసును ఎలా దర్యాప్తు చేస్తారు, ఏ విధంగా వారు వారిని పట్టుకునే అవకాశం ఉంది, ఇందులో ఎలాంటి శిక్షలు ఉంటాయనేది మనం ఒక్కసారి కనుక చూసినట్లయితే, ఇప్పుడు ఆ నేపాల్కి చెందిన ఎవరైతే దినేష్ కమలా ఉన్నారో వారు ఎక్కడి నుంచి రావడం జరిగింది, వీరు ఎవరిని అడిగి వారిని పనిలోకి పెట్టుకోవడం జరిగింది, వారి దగ్గర సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా లేదా, వారి అడ్రస్ ప్రూఫ్లు ఏమైనా ఇచ్చారా లేదా అనేది ముందు ఈ పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత వారి దగ్గర ఏదైనా ఆధారాలు ఉన్నాయి అని అంటే వారు చూసుకుంటారు. తర్వాత సీసీ కెమెరా ఫుటేజెస్ అంతా కూడా, అంటే ఇంటి నుంచి వారు ఎక్కడ ఏ ప్లేసెస్ నుంచి ఏ ప్లేసెస్కి వెళ్ళారు అని చెప్పేసి అది ఫస్ట్ ప్రధానంగా సీసీ కెమెరా ఫుటేజ్లు అన్ని కూడా చూస్తారు. సిటీ అవుట్స్కట్స్ ఏమైనా దాటారా, ఆ బెంగళూరు పరిధిలో వారు ఉంటున్న నివాసం నుంచి ఏ ఏ ప్లేస్లలోకి వెళ్ళారు, ఎటు నుంచి ఎటు వెళ్ళారు, ఏదైనా బస్ స్టాప్కి వెళ్ళారా, రైల్వే స్టేషన్కి వెళ్ళారా అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తారు అన్నట్టు. చేసిన తర్వాత ఒకవేళ దొరికారు అంటే వారిని తీసుకొచ్చిన తర్వాత వారు ఇంటరాగేషన్ చేసేది ఏంటంటే, వారు మొత్తం పూర్తి స్థాయిలో ఈ ఇరవై రోజులలోనే ఇంత నమ్మకం సంపాదించినప్పుడు ఇది గతంలో కూడా ఏమైనా చేశారా లేదా అనేది కూడా ఎంక్వైరీ చేస్తారు. ఇకపోతే మొత్తం ఇదంతా కూడా దొంగతనం చేశారు, నమ్మకాన్ని సంపాదించి వారిని మోసం చేశారు కాబట్టి దీని ప్రకారంగా చూసుకుంటే దీంట్లో బిఎన్ఎస్ చట్టం ప్రకారంగా కూడా శిక్షలు కఠినంగానే ఉండే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఐదు సంవత్సరాల వరకు కూడా వారికి జైలు శిక్ష విధిస్తారు. దాంతో పాటు కూడా ఫైన్ విధించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ప్లస్ ఏమైంది అని అంటే, వారు ఇంట్లో లేని సమక్షం సమయంలో మాత్రమే వీరు దొంగతనానికి పాల్పడి ఉన్నవంతా కూడా దోచుకొని వెళ్ళడం జరిగింది. ఒకవేళ వారు ఉన్నప్పుడు కూడా అంత నమ్మకం తెచ్చుకున్నారు కాబట్టి వారిని హతమరిచి ఉండుంటే ఇంకా పరిస్థితి ఇంకొకలా ఉండేది, చాలా తీవ్ర స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ నేపాల్కి సంబంధించిన వాళ్ళ వివరాలన్నీ కూడా తీసుకొని తర్వాత నెక్స్ట్ ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత వారు గతంలో ఏ ఏ ఇళ్లలో పనిచేశారు, ఎక్కడెక్కడ పనిచేశారు, ఇక్కడ పనిచేస్తున్నప్పుడు వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండేది, తర్వాత ఎవరెవరి దగ్గర ఏమైనా తెలియకుండానే తీసుకొని రావడం జరిగిందా, లేదంటే గతంలో ఏమైనా అఘాయిత్యాలకు పాల్పడడం జరిగిందా, ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు పూర్తి స్థాయిలో వారిపైన ఎలాంటి సెక్షన్స్ వస్తాయి, ఏ ఏ కేసుల కింద వీరి వీరిపైన కేసులు నమోదు చేయొచ్చు అని చెప్పేసి అనే దానిపైన వారు పోలీసులు డిసైడ్ అవ్వడం జరుగుతుంది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రము నేను ఈ వీడియోలో అందరికీ హెచ్చరించే విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి తొందరగా మనతోటి కలిసిపోతున్నారు, మనకు అనుకూలంగా ఉన్నారు అంటే మీరు ఒక్కసారి అప్రమత్తంగా ఉండండి. నమ్మించే ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయి. దాంతోపాటు వారు చూస్తే పద్దెనిమిది కోట్ల రూపాయలను తీ దో దోపిడీ చేసే అంతంటే మొత్తం వారు వారి కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కడ ఉంది, వీరు ఎక్కడ డబ్బులు పెడుతున్నారు, ఎక్కడ బంగారం పెడుతున్నారు, ఎక్కడ గోల్డ్ పెడుతున్నారు, దానికి సంబంధించిన లాకర్స్ ఉంటే లాకర్కి సంబంధించిన పాస్వర్డ్స్ కానివ్వండి, లేదంటే కీస్ కానివ్వండి, ఎక్కడ పెడుతున్నారు అనే దానిపైన పూర్తిగా వారు దాని మీద డిపెండ్ అయి ఉంటున్నారు. కాబట్టి అది తొందరగా వారికి ఈజీ అయిపోయింది, వెంటనే తీసేసుకొని వెళ్ళిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఎవరైనా మీ ఇంట్లో పనికున్నా సరే వారిని మీరు ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఎంత మంచి వారైనప్పటికీ కూడా మీ యొక్క జాగ్రత్తలో మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది పెద్ద పెద్ద ఇళ్లలో మాత్రమే మనం చూస్తూ ఉంటాం. అంటే ఒక పనివారు ఉంటే వారితో పాటే ఇంకా ఇంట్లో పెట్టేసుకొని వారికి బాగోగులు చూసుకో వారి యొక్క బాగోగులు చూసుకోవడం కానివ్వండి, వారి చిన్న చిన్న పనులు చెప్తే బ్యాంకు పనులు కానివ్వండి, లేదంటే బయటి పనులు కానివ్వండి, లేదంటే ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు కానివ్వండి, వీటన్నింటికి కూడా ఒక మనిషిని హైర్ చేసుకొని ఇంట్లోనే పెట్టేసి వారికి అకామిడేషన్, ఫుడ్, దాంతోపాటు శాలరీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. దీని నేపథ్యంలో మన మనిషే కదా, ఏమవుతుందిలే, మన ఇంట్లోనే ఉంటున్నారు కదా అని చెప్పేసి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వారికి సంబంధించిన వ్యక్తులు చుట్టుపక్కల ప్రాంతాలలోనే ఉంటూ ఉంటారు. ఉన్న తర్వాత వీరు ఎప్పుడైతే వీరి యొక్క కదలికలను మొత్తం గమనించిన తర్వాత వారు డిస్కస్ చేసుకుంటారు. చేసుకొని ఇమీడియట్గా వాళ్ళు ఒక ప్లాన్ వేసుకుంటారు. ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత ఉన్నాయి, వారి ముసలోళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఏ సమయానికి వెళ్తారు, ఏ సమయానికి వస్తారు, తర్వాత ఒకరు ఉన్నప్పుడు వీళ్ళ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, వీరు ఏ సమయాలలో నిద్రపోతారు, నిద్రపోయినప్పుడు ఎన్ని గంటల పాటు రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి పూర్తిగా మానిటరింగ్ చేసిన తర్వాత వారు ఒక ప్రణాళిక అంటే ఒక ఒక ప్లాన్ వేసుకుంటారు అన్నట్టు. ప్లాన్ వేసుకున్న తర్వాత ఆ ప్లాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి బయటి వారి సహాయం తీసుకుంటారు, లేదంటే ఇంట్లో ఉన్నవారే వారు చేసే ప్రయత్నం కూడా చేస్తారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఎదురు తిరిగారనుకోండి, వారిని హతమార్చే ప్రయత్నాలు కూడా మనం చూస్తున్న, చంపేస్తున్నారు కూడా చాలా వరకు. ఇవి మనం కేసులు వింటున్నాం కూడా. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దయచేసి ఎవరినైనా మీ ఇళ్లలో పనికి పెట్టుకునేటప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా పక్కాగా తీసుకోండి. ఇకపోతే వారు ఎలాంటి వారు అని చెప్పేసి ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. లేదు మీ ఇంట్లో పెట్టుకునే పరిస్థితి లే వద్దు అనుకున్నప్పుడు మాత్రం వారికి ఒక హాస్టల్ని హైర్ చేయండి. చేసిన తర్వాత లేదంటే మీరు రెంట్కు ఉండండి, దానికి సంబంధించిన డబ్బుల్లో నేను ఇంతే ఇస్తాను, మిగతాది మీరు చూసుకోండి అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేయండి తప్పించి మీరు మీతో పాటు పెట్టేసుకొని మీ ఇంట్లో ఉన్న సొమ్మును ఇలా తీసుకెళ్లేలాగా కానివ్వండి, మీ ప్రాణాలు తీసేలాగా కానివ్వండి చేసుకునే ప్రయత్నాలు చెయ్యొద్దు అని చెప్పేసి నేనైతే ఈ హెచ్ ఈ వీడియోలో చెప్పడం కాదు, హెచ్చరిస్తూనే ఉన్నాను. చాలా మందికి ఇది తెలియట్లేదు, ఏముందిలే ఎక్కడో జరిగింది, బెంగళూరులో జరిగిన ఇన్సిడెంట్, మనం ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాము, లేదంటే ఇంకేదో ఊర్లో ఉంటున్నాము, లేదంటే ఇలా ఉంటున్నాము అని చెప్పేసి చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు. అరే మనతో మనిషి చాలా కలివిడిగా ఉంటున్నాడు, నమ్మకంగా ఉంటున్నారు అంటే మనిషి ఎప్పుడు ఏ రకంగా ఎలా మారతాడు అని అనేది డిసైడ్ చేసేది డబ్బు మాత్రమే.
దాన్ని చూడంగానే మనిషి ఒకేసారి మారిపోతాడు. దాని లోపల ఉన్న ఒక వ్యక్తి బయటకు వచ్చేసి చెయ్యరాని పనులన్నీ చేసేసి మరీ దాన్ని తీసుకొని వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమైనదే కాబట్టి ఆ నేపథ్యంలోనే ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. దొంగతనానికి పాల్పడడం కానివ్వండి, లేదంటే హత్యలు చేయడం కానివ్వండి, మానభంగాలు చేయడం కానివ్వండి, వారిని ఇంకా ఇంకా రకరకాలుగా హింసించడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతాయి. పోలీస్ స్టేషన్లో చాలా కేసులు ఉన్నాయి. దాంతోపాటు కోర్టులో కూడా చాలా వరకు దొంగతనాలు జరిగిన కేసులు కూడా ఇంకా హియరింగ్లో కంటిన్యూస్గా కొన్ని ఇయర్స్ పాటు ట్రావెల్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు దొరకరు, ఎతుకుతూ ఉంటారు. వచ్చినా కూడా వారి దగ్గర ఏం ఉండవు, నేను అక్కడ అమ్మాను ఇక్కడ అమ్మాను అంటారు, లేదంటే పోయినాయి అంటారు, లేదంటే నేను నన్ను జైలుకు పంపించాను, నేను ఇవ్వలేను అంటారు. ఇలాంటివన్నీ రిపీట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక వ్యక్తులను మన ఇంట్లో పెట్టుకునేటప్పుడు లేదా పనిలో చేర్చుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం మనదే. మనం ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉంటామో మనం అంత జాగ్రత్తగా ఉన్నట్టు, మన సేఫ్ మనం చూసుకున్నట్టు. కాబట్టి ఈ వీడియో త్రూ చాలామంది అలర్ట్ అవుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.